హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాళ ఎమ్మి ఎమ్మిగా ఉండే vankaya masala curry చాలా బాగుంటుందండి. చక్కగా అన్నంలోకి, రోటీలోకి కమ్మగా ఉంటుంది. చిన్న చిన్న వంకాయలతో చేసుకునే కర్రీ అండి. చక్కగా అలా వంకాయని నోట్లో పెట్టుకొని అలా తినేయచ్చు, అంత బాగుంటుంది ఈ కూర. Welcome back to my channel Ammamma gari kuttumbam. మరి ఎలా చేయాలో చూద్దామా? ఇలాగా వంకాయలన్నీ తీసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అలాగే వేరుశనగ పలుకులు, ధనియాలు, జీలకర్ర, అలాగే చిన్న కొబ్బరికాయ ముక్క, కొంచెం చింతపండు, అల్లం వెల్లుల్లి ముక్కలు, కొంచెం ఏంటంటే ఒక స్పూన్ నువ్వులు అనేవి తీసుకోవాలండి. అలాగే మసాలా సామాన్లు, చిన్న దాల్చిన చెక్క, లవంగ, ఇలాచీలు. ముందుగా ఏంటంటే స్టవ్ మీద ప్యాన్ అనేది పెట్టి మనం డ్రైగానే పల్లీలు అనేవి రోస్ట్ చేసుకోవాలండి. పల్లీలు ఏంటంటే కొంచెం వేగిన తర్వాత ఈ ధనియాలు, జీలకర్ర అనేది ఒక్క స్పూన్ అనేది తీసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. అలా వేపిన తర్వాత ఒక స్పూన్ నువ్వులు అనేవి యాడ్ చేసుకోవాలి. అది కూడా కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఇలా నువ్వులు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ గసగసాలు అనేవి మనం యాడ్ చేసుకోవాలండి. గసగసాలు అనేవి వేయడం వల్ల కొంచెం గ్రేవీ అనేది కమ్మగా ఉంటుందన్నమాట. ఇలాగ అన్ని డ్రైగానే రోస్ట్ అనేది చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవన్నీ చల్లారే వరకు మనం వెయిట్ చేయాలి. ఇవన్నీ ఇలా ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈలోపు ఏం చేయాలంటే స్టవ్ మీద ప్యాన్ అనేది పెట్టి కొద్దిగా ఒక 3-4 స్పూన్ల ఆయిల్ అనేది వేసి వంకాయలు మనం ముందుగానే ఇలాగ మజ్జికి కట్ చేసుకొని వాటర్లో వేసుకొని ఉంచుకోవాలండి. ఈ వంకాయలన్నింటినీ ఏంటంటే ఆయిల్లో వేసి బాగా మగ్గించుకోవాలండి. మగ్గించుకుంటే బాగుంటాయి వంకాయల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగ కొద్దిగా ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత వంకాయలన్నీ వేసుకొని చూసుకోవాలండి. ఎందుకంటే వాటర్లో వంకాయలు ఉంటాయి కాబట్టి ఆయిల్ అనేది తుల్లే ఛాన్సెస్ ఉంటుంది, కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక అర స్పూన్ ఉప్పు అనేది వేస్తే ఏంటంటే వంకాయల్లోకి ఉప్పు అనేది బాగా పడుతుందండి. పట్టి బాగా వంకాయ టేస్ట్ అనేది బాగుంటుంది, లేకపోతే చప్పచప్పగా ఉంటుంది అనమాట వంకాయ. ఇలాగ ఆయిల్లో వేసి మగ్గించుకుంటే బాగుంటుందండి వంకాయ టేస్ట్ అనేది. ఈ లోపు ఏంటంటే ఇవి చల్లారాయి. ఈ చల్లారినవి ఏంటంటే మిక్సీ జార్లో వేసుకొని అందులోనే కొబ్బరికాయ ముక్క అనేది తీసుకున్నాం కదా, కొబ్బరికాయ ముక్క, కొంచెం చింతపండు, అల్లం వెల్లుల్లి ముక్కలు, మసాలా సామాన్లు ఇవన్నీ వేసుకొని అందులోనే కారము, ఉప్పు, పసుపు అన్నీ ఇందులోనే వేసుకోవాలండి. ఇంకా మనం సెపరేట్గా వంకాయ కూర వండుతున్నప్పుడు వేసుకోక్కర్లేదు, మనకి ఎంత పడుతుందో అంత ఇందులోనే వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్ అనేది చేసుకోవాలండి. బాగా ఫైన్గా పేస్ట్ అనేది చేసుకోవాలండి, బరక బరకగా ఉండకూడదు. బాగా మెత్తగా స్మూత్గా ఉండాలి గ్రేవీ అనేది, అలాగ ఫైన్గా చేసుకోవాలి. ఈ లోపు ఏంటంటే బాగా వంకాయలు అనేవి బాగా మగ్గిపోయాయి కదండి. ఇలా మగ్గిపోయిన వంకాయలు ఏంటంటే మనం ఒక ప్లేట్లోకి అనేది తీసుకోవాలి.
ఇలా ప్లేట్లోకి అనేది తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర ఇదంతా వేసి బాగా వేపుకున్నాక మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, ఈ మసాలా పేస్ట్ అనేది వేసుకొని కొద్దిగా వాటర్ అనేది వేసుకొని ఈ మసాలా ఏంటంటే బాగా వేగాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు బాగా వేగాలి. ఇలా బాగా వేగిన మసాలాలో వాటర్ అనేది వేసుకొని మనం మగ్గించుకోవాలి, అంటే దగ్గరగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇలాగ మూత పెట్టుకుంటే ఉడికింది కదా, ఈ ఉడికిన దాంట్లో మనం వేపుకున్న వంకాయలన్నీ వేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ వేసుకున్న తర్వాత మూత అనేది పెట్టుకుంటే కొద్దిగా దగ్గర పడుతుందండి. దగ్గర పడ్డాక జస్ట్ అటు ఇటు మెల్లిగా ఒక్కసారి అటు ఇటు కలుపుకొని మళ్ళీ మనం మూత అనేది పెట్టుకొని ఒక 2 నిమిషాలు అనేది ఉడికించుకుంటే చాలండి. చూసారా ఎంత ఆయిల్ అంతా పైకొచ్చి గ్రేవీ అనేది మనకి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇలాగా రెడీ అయిపోయిన కర్రీలో ఒక్కసారి కసూరి మేతి అనేది మనం వేసుకొని మూత పెట్టుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇంకంతేనండి, మనకి వంకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనం ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని చక్కగా రైస్లోకి కానీ రోటీలోకి కానీ హ్యాపీగా తింటే సూపర్గా ఉంటుందండి. చాలా కమ్మగా ఉంటుంది. జస్ట్ అలా చిన్న చిన్న వంకాయలు కాబట్టి జస్ట్ అలా తీసుకొని అలా తినేయొచ్చండి. అలా కరిగిపోతాయి అన్నమాట వంకాయలు అనేవి. మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్తో కలుస్తానండి. ఉంటానండి. బాయ్.